5 నిమిషాల సమయం మేము అనౌన్స్ చేసినా కానీ మీరు కాడి బయట కట్టుకుని రావాలి. మా కన్వీనర్ వేమారెడ్డి గారు మీకు తెలియజేస్తారు. లాగుతున్న జతకు 5 నిమిషాల సమయం.
బహుమతి వచ్చినా అది ఇవ్వబడదు. ఏడుగురు మాత్రమే ఉండాలి.
హా, హా, హా. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా ఈనాటి కార్యక్రమాన్ని
కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల జత యజమాని ఎండి దౌలత్. జతలుగా మూడు రాష్ట్రాలలో ఎక్కడ కూడా పాల్గొనలేదు. మన ఎమ్మిగనూరు నడిబొడ్డున 35 జతలు పాల్గొనే నాలుగు పళ్ళ సైజు విభాగంలో. రెండో రౌండ్, మూడవ రౌండ్.
బ్రహ్మాండంగా సాగుతూ ఉన్నాయి పోటీలు, వృషభరాజముల బండలాగుడు పోటీలు. గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బి
అఖిల భారత ఒంగోలు బాబు, యాపిల్ వారి పైన పెట్టుకోవాలి, యాపిల్ వారి పైన పెట్టుకోవాలి.
కాడి కాడి మధ్యలో ఒక పాట, డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉంటుంది పల్లె పాటలతో. కాడి కాడి మధ్యలో బ్రహ్మాండమైనటువంటి సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు కూడా ఉంటాయి.
YouTube live.
మరి అటు తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి, కర్ణాటక రాష్ట్రంలో అయితేనేమి, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో అయితేనేమి, మూడు రాష్ట్రాల్లో ఎటు వెళ్ళినా కూడా ఖచ్చితంగా 35.
ఏం పేరన్నా?
హలో. ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా.
మండలం, వైఎస్ఆర్ జిల్లా వారు, కడప జిల్లా వారు, మీరు దయచేసి కార్యకర్తలు రెడీగా రావాలి. స్వాగతం, సుస్వాగతం. సమయం 4 నిమిషాలు.
5 నిమిషాల గ్యాప్లో మంచి పాట ఉంటుంది. కేవలం రెండే రెండు నిమిషములు ఉన్నవి. స్వామి జాతర సందర్భంగా బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఎమ్మిగనూరు రైతు సంఘం వారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి
సమయం
2 నిమిషాల 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆహా, రావాలా విజిల్స్, కేకలు. నిమిషాల 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎరగంరెడ్డి చంద్రారెడ్డి గారు, వెల్టూరు గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోరాడాలా? ఆహా!
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎరగంరెడ్డి చంద్రారెడ్డి గారు, వెల్టూరు గ్రామం. 30 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
వీరి సమయం పూర్తయినది.
రికార్డు కూడా బ్రేక్ అవడం జరిగింది మరి.
మహేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా ఈనాటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ, అలాగే మార్కెట్ యార్డ్
కావాలి బాబు, దాస్ గారు ఎక్కాలి.
ఉరుకుందయ్య గారు, టౌన్ బ్యాంక్ చైర్మన్ గారు అన్నిటికీ పెడతారు కదా, అదే శోభనానికి అని. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. Thank you, thank you very much. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you, thank you. ఈ కార్యక్రమాలకు ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తారు, ఒక్క కార్యక్రమానికి తప్ప. అవురా, అవురా. ఒక్కసారి గట్టిగా రెడీ. మహేంద్ర బాబు గారికి కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మరి ఎమ్మెల్యే గారి పైన అభిమానంతో ఇంత చక్కటి కార్యక్రమానికి కార్యరూపం దాల్చడానికి వారు ఎంతో కృషి చేశారు. అలాగే అమరావతి లాడ్జ్ మన భాస్కర్ గారు, thank you sir. లెగెండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి ఈ యొక్క వృషభరాజములు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు అందరూ కూడా.
నాలుగవ జత బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా కంబైన్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్, జే పంగలూరు గ్రామం, బాపట్ల జిల్లా వారు సిద్ధంగా రావాలి. నాలుగవ రౌండ్.
Wow, super.
దాస్ దాసు.
జత నాలుగవ రౌండ్లో 16 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 16 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
రౌండ్ రౌండ్ కి అలాగే రామ్ దాస్ గౌడ్ గారు, అలాగే గుంటుపల్లి భాస్కర్ గారు, గౌరవనీయ పెద్దలు, అమరావతి లాడ్జ్ అధినేత, అలాగే ప్రతాప్ శ్రీకాంత్ గారు, మహేంద్ర బాబు గారు, అలాగే దాదా బాస్ సాహెబ్ గారు, జయన్న గారు, అలాగే కామర్తి మిన్నప్ప గారు, అలాగే బీజేపీ నాయకులు నరసింహులు గారు, కర్ణం రవి, జనసేన నాయకులు, అలాగే
దౌలత్ గారి కంబైన్ జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో
నిదానం అవుతుంది.
పార్టీ లేదా పుష్ప?
10 నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 2 నిమిషముల 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
సమయం రెడీగా ఉండాలి. తిరుపతి కొండకు వాసాలు లేవు.
రావాలి డ్రాలో నాలుగవ జత వారి హెవీ కాంపిటీషన్ జత.